నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా వెనక్కి తీసుకురావడమే ఏకైక అజెండా అని, ఈ మేరకు అధికారులు సమన్వయంతో వ్యవహరించి అవసరమైన చర్యలు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలి అని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. నేపాల్లో నెలకొన్న సంక్షోభం నేపథ్యంలో ఆ దేశంలో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకురావడంపై సచివాలయంలో ఆర్జీఎస్ కేంద్రంలో ఏపీ భవన్ వివిధ శాఖల ఉన్నతాధికారులతో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సమీక్షించారు. నేపాల్లో ఇప్పటివరకు రెండు వందల పదిహేను మంది తెలుగువారు చిక్కుకున్నట్లు సమాచారం ఉందని ఈ సందర్భంగా అధికారులు వివరించారు. వీరంతా నేపాల్లోని వివిధ ప్రదేశాల్లో సురక్షితంగా ఉన్నారని, వీరితో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలిపారు. నేపాల్లోని బఫాల్, సిమిల్ కోట్, పశుపతి నగరం, పింగల్స్థాన్ వీరంతా ఉన్నారని వివరించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని వివిధ మార్గాల ద్వారా సంప్రదించి కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలి అని, వారికి ఆహారం, భద్రతకు సంబంధించి ప్రతి రెండు గంటలకు ఒకసారి మానిటరింగ్ చేయాలి అని, నేపాల్లో చిక్కుకున్న తెలుగువారు రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాలకు చెందినవారు, వారి సమగ్ర వివరాలతో కూడిన సమాచారాన్ని సిద్ధం చేయాలి అని ఆదేశించారు.